హాయ్! హలో! నమస్తే. ఈరోజు చూడండి, నేను ఒక వెరైటీ sweet ఐటెమ్ అయితే షేర్ చేశాను. అదే మన rice bonda అనమాట. చూడండి, చాలా బాగుంటుంది. సింపుల్గా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. మనము ఎలాంటి పూర్ణము రుబ్బి కష్టపడవలసిన అవసరం అస్సలు లేదు ఫ్రెండ్స్. ఇన్స్టెంట్గా ఈ రైస్ బోండాలు అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో మటుకు ఎక్కడ స్కిప్ చేయకుంటే మీకు ఆ ట్విస్ట్ అనేది తెలుస్తుంది. చూడండి ఎంత సింపుల్గా ఉన్నాయో. అసలు లోపల నేను ఏం పెట్టానో అది బయటికి కూడా రాలేదు, డ్యామేజ్ అవ్వ అస్సలు అవ్వలేదు. మనం ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడైతే ఇలా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. వాళ్ళు కూడా షాక్ అవుతారనమాట, అంత బాగుంటుంది. అసలు చాలా సింపుల్ అనమాట. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనమైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, ముందుగా ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను నేను. ముందు రైస్ కూడా మామూలుగా మనం ఇంట్లో వండిందే ఫ్రెండ్స్. చూడండి, అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు రవ్వ తీసుకున్నాను, ఉప్మా రవ్వ. మూడు టేబుల్ స్పూన్లు అటుకులు తీసుకున్నాను. ఇవి ఇలా డ్రైగానే వేసుకోవాలి, మనము నానబెట్టుకోని అవసరం లేదు. అందులోకి చూడండి ఒక రెండు టేబుల్ స్పూన్లు సోంపు యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా సోంపు వేయడం వలన మనం రైస్తో చేసామన్న సంగతి ఎవరు గుర్తుపట్టరు. చూడండి, అందులోకి ఫ్లేవర్ కోసము ఒక మూడు ఇలాచీలు అయితే వేసుకోవాలి. sweet ఐటమ్స్లోకి కొంచెం ఇలాచీ ఫ్లేవర్ ఉంటేనే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. నేను మూడు ఇలాచీలు అయితే ఈ విధంగా తొక్క తీసుకొని యాడ్ చేసుకున్నాను. వీడియో మటుకు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ప్రాసెస్ అనేది మీకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వీడియో మొత్తం చూసి నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే షేర్ చేయండి. తర్వాత చూడండి, ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లము, అది కూడా నల్ల బెల్లం మెత్తటిది. మనం పరమాన్నంకి అరిసెలకి తీసుకుంటాం కదా, అలాంటి బెల్లం తీసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బెల్లాన్ని మాత్రము సన్నగా కట్ చేసుకోవాలి మొత్తము. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా మొత్తం బెల్లాన్ని కట్ చేసేసుకోవాలి మనము. ఇవన్నీ ఫస్ట్ ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి వన్ బై వన్. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఇవన్నీ మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకొక చిన్న టిప్పు ఫ్రెండ్స్, మనము మిక్సీ మాత్రము ఆపుతూ ఆపుతూ పట్టాలన్నమాట. బెల్లము కొంచెం గట్టిగా ఉంటుంది కదా, బ్లేడ్ విరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకే కొద్ది కొద్దిగా తిప్పుతూ తిప్పుతూ కొంచెం ఆపుతూ అలా అయితే మిక్సీ పట్టుకోవాలి. కానీ ఎలాంటి వాటర్ అయితే యాడ్ చేయొద్దు ఫ్రెండ్స్. వాటర్ యాడ్ చేస్తే మనకు ఆ స్వీట్నెస్ అనేది తగ్గిపోతుంది. ఓకేనా? ఆ రైస్లో ఆ బెల్లంలో వచ్చే వాటరే మనం మొత్తానికి ఈ బ్యాటర్కి సరిపోతుంది అనమాట. ప్లస్ sweet కూడా సరిపోతుంది.
చూడండి, ఇలా జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నాక ఈ విధంగానైతే వస్తుంది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. తర్వాత అది మన చేతికి అంటుకోకుండా వాటర్లో చెయ్యి అద్దుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. సైజు మీ అకార్డింగ్గా తీసుకోండి, మీ ఇష్టం ఫ్రెండ్స్. చిన్నగా పెద్దగా ఎలాగైనా చేసుకోవచ్చు. నేను మీడియం సైజ్ చేశాను. చూడండి, మన వా సారీ ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. మనం చేసుకున్న బాల్స్ని దోసల పిండిలో డిప్ చేసి ఈ విధంగా వేడివేడి నూనెలో వేసుకొని two tie two sides golden brown colour వచ్చేటట్టు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. చాలా సింపుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. మనం పూర్ణంతో చేసినదే చూడండి, ఒక్కొక్కసారి పూర్ణం సెట్ అవ్వదు, లూజ్ అవుతుంది. అది కాక మనం ఆయిల్లో వేసినప్పుడు మొత్తం బయటకు వచ్చి స్ప్రెడ్ అయ్యి ఆయిల్ పాడవుతుంది. ఇవన్నీ కష్టాల బదులు ఇట్లా ఇన్స్టెంట్గా రైస్ తోటైతే రైస్ బోండాలు అయితే చేసేసుకోండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఈరోజు మా పిల్లల కోరిక మేరకు నేనైతే ఈ రైస్ బోండాలు అయితే ప్రిపేర్ చేశాను. ఓకేనా? మీకు కూడా నచ్చినట్టయితే వీడియో అంతా చూసి ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి మన ఛానల్ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. అసలు నూనెలో ఇంత కూడా అస్సలు పడలేదు, అంటే బయటికి రాలేదు. చాలా బాగా వచ్చాయి కదా ఫ్రెండ్స్. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే కామెంట్ వలన నాకు ఇంకొంచెం ప్రోత్సాహం అవుతుంది. అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఎంతోమంది కొత్త వాళ్ళకు మన రెసిపీ అనేది షేర్ అవుతుందన్నమాట. బిగినర్స్కి అయితే ఇది చాలా మంచి ప్రాసెస్ అనే చెప్పచ్చు. వాళ్ళకి పాకం ప సారీ పూర్ణం పట్టరాదు కాబట్టి ఇలా ఇన్స్టెంట్గా రైస్తో చేసేసుకొని ఎప్పుడు తినబుద్ధి అయినప్పుడు అప్పుడు వెంటనే అప్పటిదప్పుడైతే చేసేసుకోవచ్చు. మనం ఒక్క పది నిమిషాలు మనది కాదనుకుంటే ఇన్స్టెంట్ రైస్ బోండాలు అయితే చేసుకొని తినొచ్చు. అలాగే మన ఇంటిల్లిపాది అందరికీ కూడా పెట్టచ్చు ఫ్రెండ్స్. అందరికీ తప్పకుండా నచ్చుతాయి అన్నమాట ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, సెకండ్ బ్యాచ్ కూడా వేసేసాను నేను. చాలా అంటే చాలా సింపుల్ కదా ప్రాసెస్ అనేది. ఇలా చిన్న చిన్న ప్రాసెస్లో చేసుకుంటేనే మనకు అంత అలసట అనిపించదు ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కూడా ఈ వీకెండ్లో ఇలా రైస్ బోండాలు అయితే ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చాయో నాకు కామెంట్ అయితే కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలాంటి రెసిపీలు కావాలో కామెంట్ చేస్తే తప్పకుండా నేనైతే షేర్ చేస్తాను. ఓకేనా? స్నాక్స్ కానీ ఇలా లెఫ్ట్ ఓవర్ రైస్తో ఎలాంటి స్నాక్స్ కావాలన్నా కానీ, పాయసము ఏవైనా కానీ ఫ్రెండ్స్, మీరు ఒక్క కామెంట్ పెట్టారంటే నేను ఇంకా అదే పని మీద ఉంటానన్నమాట. ఓకేనా? కంపల్సరీ చూపిస్తాను. ఈ విధంగా చూడండి, టూ సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి మంచిగా.
అసలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే తిన్నా కొద్దికి తినబుద్ధి అవుతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకా కలర్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, సూపర్గా. ఇంకా ప్లేట్లో ఒక టిష్యూ పేపర్ వేసేసుకొని అందులోకైతే షిఫ్ట్ చేసుకుంటే వేడి వేడి ఇన్స్టెంట్ రైస్ బోండాలు అయితే రెడీ. మీరు కూడా మీ పిల్లలకి కంపల్సరీ ఈ వీకెండ్లో ఈ విధంగానైతే స్నాక్స్ తయారు చేసి పెట్టండి ఫ్రెండ్స్. పిల్లలైతే ఇంకా వదలరనమాట, ఇంకా ఇంకా కావాలంటారు ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.